గణనాథ.
ఆది విద్యలతోనెల్లా గణనాథ నీవు వేద గురుడా వందురయ్యా గణనాథ.
ఆంధ్రప్రదేశ్లో పర్యటించిన ప్రధాని మోదీ lepakshi వీరభద్రస్వామి ఆలయంలో తోలుబొమ్మలాటను తిలకించారు. దేశమంతా రామనామం జపిస్తున్న వేళ ప్రధాని మోదీ రామాయణాన్ని lepakshi తోలుబొమ్మలాట రూపంలో తిలకించారు. ప్రదర్శనకు ముగ్ధులైన ప్రధానమంత్రి కళాకారులను పిలిచి వారిని ప్రశంసించి సత్కరించారు.
ఆ నీ వెనుక భాగంబున ఆ బంగారు లేడి చూడుము నాథ, ఎంత అందంబుగా కనిపించుచున్నదో కదా.
మహాభాగ్యమమ్మ
దాన్ని పట్టి తెచ్చి నా కోరిక తీర్చుము ప్రాణేశ్వర.
దేవి, నీ కోరిక తీరుస్తున్నా, ఇదిగో పోతున్నాను. పరిగెడుతున్నదిరా లేడి మృగము, పరిగెడుతున్నదిరా
పరిగెడుతున్నది పరిపరి విధముల, పరిగెడుతున్నది
పరిగెడుతున్నది పరి పరి విధముల.
పరిగెడుతున్నదిరా.
ఆహా
లక్ష్మణ అన్నా లక్ష్మణ,
ఆహా
మీ అన్న ఆర్ధానాదంబు ఇంటివి కదా లక్ష్మణ.
ఆహా
మీ అన్నకేదో ఆపద కలిగినట్లున్నది కానీ నీవును పోయి మీ అన్నకు రక్షింపమని నేను ప్రాధేయపడుతున్నాను. నా మాట జవదాటక మీ అన్నను రక్షించమయ్యా లక్ష్మణ.
ఆహా ఏమి తల్లి, మా అన్నకి ఏదో ఆపద వచ్చిందని నీవు అనుమానం పడుతున్నావు. ఈ యొక్క ప్రపంచానికి అతడు భగవంతుడు శ్రీరామచంద్రుడు. ఏ ఆపద గల తల్లి సీతాదేవి?
లక్ష్మణ, మీ అన్నకు ఆపద కలిగినది కానీ నీవును వెళ్ళి ఆ ఆపద నెరవేర్చుకొని రమ్ము. నా ఆజ్ఞ ఇది.
మహాభాగ్యం. కానీ ఈ యొక్క మూడు గెర్రెలు ఇస్తున్నాను, ఎంత ఫలయం జరిగినాడో యువతలు రావ తల్లి, నీ ఇదే పోతున్నాను.
శంభో శంకర.
శంభో శంకరహర కుంభేణి దైత్యాహార
శంభో శంకర కుంభేణి దైత్యాహార.
అంబోజ భావనోత ఆమర పూజిత శివ శంభో. హర హర మహాదేవ శంభో.
హర హర మహాదేవ శంభో శంకర. భవతి భిక్షాందేహి, భవతి భిక్షాందేహి.
అయ్యా యతీంద్ర, రమ్ము.
ఈ ఆసనము పైన కూర్చొని ఈ ఫలంబులు భుజించుము. యతేంద్ర, ఈ ఆసనము పైన కూర్చొను.
యువతీమణి, నీ ఒంటరిగా ఈ యొక్క కుటీరము చెంత ఉన్న కారణమేమి? నీ వృత్తాంతమేమో నాతో విన్నవించము.
యతేంద్ర, మాది అయోధ్యాపట్టణం. దశరథ మహారాజు కోడెలను. నా పతి శ్రీరామచంద్రుడు. నా పేరు సీతయందరు. ఇప్పుడిప్పుడే ఒక లేడి మృగంబు కనపడగా దాన్ని పట్టి తెత్తుమని అడవులకు అన్నదమ్ములిరువురును వెళ్ళి ఉన్నవారు. నీవు ఇచ్చోట ఉండినను వారు వచ్చినను నీకు అతిథి మర్యాదలు గావింతురయ్యా మౌనీశ్వర.
సుందరీమణి, నీ వృత్తాంతమేమో చెప్పితివి. నేనెవడనుకున్నావు? నీ ఇంటి భిక్షకుడునా? భిక్షకుడు కాదు, త్రిలోకకంటకాలను కూడా రావణ చక్రవర్తిని నేను. లంకాపట్నం వేలే భూపతిని. నిన్నిప్పుడే ఈ క్షణమనే చెర ఎత్తుకుని నా లంకాపట్నం చేరితే చూడు.
ఛే, అవజ్ఞానుడా! శ్రీరాముల శ్రీరామచంద్రుని భార్యను చెరబెట్టుటకు శ్రీరామచంద్రుడు సకల శాస్త్ర విశారదుండైన పరాక్రమంతుండు శ్రీరాముల వారి భార్యను చెరబట్టుటకు నీకెన్ని తలలు గలవురా దుర్మార్గుడా!
ఏమి సకల శాస్త్ర విశారదుండకు శ్రీరాముని భార్యను చెరగోని పోవడము నీ ఎన్ని తలలు కలిగిన పలికెదవా?
అవును.
చూడు నా ప్రతాపం.
రామ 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 శ్రీరామ శ్రీరామ.
శ్రీరామ శ్రీరామ సునులార మునులారా సురవైరి నెదరేచి కరుణతాట దశరమాంటి కావరయ్యా తడవు చేసిన కార్యము తొలుపటకట రా. ఆ శ్రీరామచంద్ర, ఆ శ్రీరామచంద్ర, యో మునీంద్రులారా, యో తాప సంపన్నులారా, యో నృత్యములారా, ఓ పక్షులారా, మీరైనను ఈ దుష్ట నికృష్టుని సంహరించి నా యాపద కాపాడరాదా? హా శ్రీరామచంద్ర, శ్రీరామ.
ఓహో, ఎక్కడిది అర్థానాదము? ఓహో, దళిత కులహంతకుడైనటువంటి రావణాసురుడు శ్రీరాములను మోసము చేసి సీతాదేవిని చెరఎత్తుకొని పోతున్నవాడు. ఏ విధము చేతనైనా వానికి మాత్రం ఆ మహాతల్లిని దక్కనివ్వను. ఇదే వెళుతున్నావు. రే రంగాధమా, ఏమిరా మిగుల పొగరెక్కి మిట్ట విర్రవీగుతున్నావా?
ఆహా.
జగదేకమాత శ్రీరాములు మోసము చేసి ఆ సీతాదేవిని చెర ఎత్తుకొని పోతున్నా.
ఉన్నావు. నా మాటలు అంగీకరించి బుద్ధివంతుడవై ఆ జానకి మాత్రం నాకు అప్పగించి వెళ్ళు, లేదా నీ తలలు ఊడదీయురా దురాత్మ.
ఏయ్ రే పక్షి, అయితే యుద్ధానికి వస్తున్నావా? నేను పోతున్నాను చూడు, ఇప్పుడే లంకాపురం సైపోతున్నాను.
నా ఖగములనగా ఓటమైన గోర్ల చేత నీ కనిబొమ్మల చెదరబడచి నిన్ను వికలాంగుని చేసి సీతాదేవిని శ్రీరాములకు అప్పగించే చూడు.
అయ్యా, ఎవరు నీవు? శ్రీరాముల వారు ధ్యానిస్తున్నావు, నీవు ఎవరు అయ్యా నీవు? ఆహా, పక్షిరాజా, ఎవరా నువ్వు? ఏ విధము నీవు రామధ్యానం చేస్తున్నావు?
మహాత్మా శ్రీరామచంద్ర పతిత పావన నామ స్వామి, నేను జటాయువుని పక్షిని స్వామి. దళిత కులహంతకుడైనటువంటి రావణాసురుడు మీ భార్యను చెర ఎత్తుకుని పోతుండగా నేను ఆమె చెర విడిపించాలని చెప్పి వారితో కలిసి యుద్ధము గావించి వారి ఖడ్గము చేత నా రెండు పక్షములనుగా రెక్కలు తెగ్గొట్టినాడు తండ్రి. ఇదిగో ఈ నేల మీద పడినాను. ఈ సమాచారము మీకు చెప్పాలని చెప్పి ఇంతవరకు నా డిమములో ప్రాణముంది స్వామి.
ఆహా ఆహా పక్షిరాజా, నా హృదయపూర్వకంగా నీకు దీవిస్తున్నాను కనుక, కానీ శ్రీరాముల యొక్క ధ్యానం చేయుతున్నావు, నా భక్తుడుగా ఉన్నావు.
సమాచారం నీతో చెప్పినాను. ఆహా
ఇదిగో నీకు ఇప్పుడే ఆ వైకుంఠం చూపించుతున్నాను.
స్వామి, ఆ ఏ పక్షి?
ఏయ్ పక్షి లై పక్షి పక్షి
పక్షిరాజేంద్ర లేవు. పక్షిరాజేంద్ర లేవు.
జై సీతారాం, జై సీతారాం.
పక్షి పక్షి లై పక్షి పక్షి లై పక్షి లై పక్షి
జై శ్రీరామ,
జై
లై.
జై శ్రీరామ, జై శ్రీరామ.
శ్రీరామ, జై శ్రీరామ.
శ్రీరామమూర్తికే, ఆ ఆంజనేయునికే, శ్రీరామమూర్తికే.